సెల్ ఫోన్స్, సర్టిఫికేట్స్ లాంటి ఏమైనా వస్తువులు పోయినప్పుడు వాటిని డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళేసి లేదా మీ సేవా సెంటర్స్కి వెళ్ళి కంప్లైంట్ చేయాల్సిన పని లేకుండా ఇక్కడ మన Hyderabad police last police అని చెప్పేసి అని ఒక అప్లికేషన్ని రిలీజ్ చేయడం జరిగింది. దీంట్లో మనకి ఏదన్నా కంప్లైంట్ని రిజిస్టర్, దీంట్లో ఒక అకౌంట్ని క్రియేట్ చేసుకొని రిజిస్టర్ ఆప్షన్ ద్వారా కంప్లైంట్ని రిజిస్టర్ చేయొచ్చు. సో ఇక్కడ మనకి సెలెక్ట్ టైటిల్ దగ్గర మన డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే మన ఫోన్ నెంబర్ ఎవ్రీథింగ్ ఇచ్చిన తర్వాత సెలెక్ట్ కేటగిరీ అనే సెక్షన్లో వచ్చేటప్పటికి మనం ఏ వస్తువు అయితే పోగొట్టుకున్నామో, ఇప్పుడు for example Aadhaar card, bank passbook, ఇలాగా రకరకాల కెమెరా, సెల్ ఫోన్, కంప్యూటర్స్, ఇలా డెబిట్ కార్డు, క్రెడిట్ కార్డు, ఇలాగ ఏ వస్తువు పోయినా కానీ మనం ఇక్కడ కావాల్సిన పర్టికులర్ వస్తువుని సెలెక్ట్ చేసేసుకొని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కెమెరా అనే దాన్ని సెలెక్ట్ చేస్తున్నాను. వన్స్ మనం రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసిన తర్వాత రిజిస్టర్ అనే ఆప్షన్ ట్యాప్ చేసుకున్నాం అంటే కనుక కంప్లైంట్ డైరెక్ట్గా పోలీసులకి వెళ్తుంది. ఒక 3 వర్కింగ్ డేస్లో మనకి ఆ పర్టికులర్ కంప్లైంట్కి సంబంధించి డిజిటల్లీ రిపోర్టెడ్ రిపోర్ట్ అనేది వస్తుంది. దాన్ని బేస్ చేసుకొని మనం ఏదన్నా ఇన్సూరెన్స్ క్లెయిమ్స్ చేయడానికి కావచ్చు, కన్సర్న్ డిపార్ట్మెంట్స్కి మనం చేయొచ్చు. రిట్రీవ్ అనే బటన్ ప్రెస్ చేస్తే మనం ఇంతకుముందు చేసిన కంప్లైంట్స్ వివరాలు కనపడుతూ ఉంటాయి. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఎలాంటి తప్పుడు కంప్లైంట్స్ ఇవ్వకూడదు, 100% అది కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ప్రొఫైల్ అనే సెక్షన్లో మీకు సంబంధించిన డీటెయిల్స్ అనేది పర్ఫెక్ట్గా ఇవ్వాల్సి ఉంటుంది.